యేసుక్రీస్తు శిలువ మీద నుండి పలికినటువంటి రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువలో నుండి పలికినటువంటి రెండవ మాటగా ఇది చూస్తూ ఉంటున్నాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడవ వచనంలో ఈ యొక్క మాట రికార్డ్ చేయబడి ఉంటున్నట్లు మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనము ప్రాముఖ్యంగా కొన్ని విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటున్నప్పుడు, ఇద్దరు దొంగలు యేసు ప్రభుతో పాటు సిలువ వేయబడి ఉంటున్నట్లు చూస్తున్నాము. వాస్తవానికి మరి వాళ్ళు దొంగలు అనేటువంటి విషయం అక్కడ పేర్కొనబడుతూ ఉంటున్నట్లు అర్థమవుతుంది. అయితే వారిలో ఒక దొంగ ఏమో యేసు ప్రభువుని ఒక విధంగా తోలనాడి మాట్లాడుతూ ఉంటున్నట్లు కనిపిస్తాడు. ఇంకొక దొంగ తన నిజ స్థితిని తెలుసుకొని తను ఒప్పుకుంటూ ఆయనను దేవునిగా గుర్తించి ఆయన మరలా ఈ లోకంలోనికి తన రాజ్యాన్ని స్థాపించటానికి రాబోచున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా గుర్తించి, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుండు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాననేటువంటి యేసుక్రీస్తు మాటలను బట్టి ఆ యొక్క దొంగ ఏమి మాట్లాడాడో మనకు అర్థమవుతుంది. నన్ను నీవు జ్ఞాపకం చేసుకో అని అంటున్నాడు అని అంటే వాస్తవానికి మరి ఆ యొక్క దొంగ రియలైజ్ అయినట్టు, తన గురించి తాను రియలైజ్ అయినట్టు మనకు అర్థమవుతూ ఉంటుంది. మనము అక్కడ లూకా సువార్తలో చూసినట్లయితే ఒకసారి ఆయన ఏమన్నాడో కూడా చదువుదాం. అనగా దొంగ ఏమన్నాడో కూడా మనము చదివితే మనకు అర్థమవుతూ ఉంటుంది. అక్కడ చూసినట్లయితే, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, అతను యేసు ప్రభు వారు తన రాజ్యముతో రాబోతూ ఉంటున్నాడు అనేటువంటి విషయము గుర్తించినట్లు గమనిస్తాం. అయితే ఇక్కడ వేదాంత పరంగా చూస్తూ ఉంటున్నప్పుడు పరదైసు అని అంటున్నప్పుడు వాస్తవానికి పరదైసు అంటే ఒక ఉద్యానవనము అని చెప్పుకుంటూ ఉంటారు. ఇంగ్లీష్లో చూస్తే మనము ప్యారడైజ్ అనేటువంటి పదం వినపడుతుంది. ప్యారడైజ్ అది ఒక పర్షియన్ వర్డ్ అన్నమాట. పర్షియన్ వర్డ్ అంటే వాస్తవానికి పారసీకుల పదం అని తెలుగులో మనం చెప్పుకోవచ్చు. ఏ ప్లెజర్ ప్లేస్ అనగా ఇంకొక విధంగా మనము వాక్యంలో చూస్తూ ఉంటున్నప్పుడు అబ్రహాము రొమ్ము అనేటువంటి పదం కూడా అక్కడ వినపడుతూ ఉంటుంది. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం చూస్తూ ఉంటున్నప్పుడు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఆనుకొనుటకు కొనుపోబడ్డాడు అని లాజరస్ గురించి చదువుతాం మనం. సో మరి అబ్రహాము రొమ్ము అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇంకో విధంగా చెప్పాలనంటే కొంతమంది వేదాంతకర్తలు ఏమంటారంటే గార్డెన్ ఆఫ్ ఈడెన్ అని కూడా, అంటే ఏదేను తోట అని కూడా సంబోధిస్తూ ఉంటారు ప్యారడైజ్ అని అంటున్నారు. అసలు విషయం మనం గమనిస్తూ ఉంటున్నప్పుడు a place of rest between death and resurrection అని దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అనగా మరణమునకు పునరుత్థానమునకు మధ్య మన ఆత్మ వేచి ఉండేటువంటి స్థలం. దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మరణమునకు పునరుత్థానమునకు అనగా మనం చనిపోయిన తర్వాత మరలా పునరుత్థానం అయ్యే సమయం వరకు ఆత్మ వేచి ఉండేటువంటి స్థలము, దాన్ని పరదైసు అని అంటున్నాం. కాబట్టి గమనించండి, బైబిల్ నందు మనము ఈ యొక్క విషయాన్ని వివరించిన సందర్భాన్ని మూడు చోట్ల మనం చూడవచ్చు. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడులో ఇప్పుడు మనం చదువుకున్న దాని ప్రకారం చూసినట్లయితే, నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు అంటే మరణించిన వెంటనే ఆత్మ వెళ్ళేటువంటి ప్రదేశము అని అర్థమవుతుంది. నేడు నీవు నాతో పరదైసులో నుండు, ఈరోజు చనిపోతాం, చనిపోతే పరదైసులో ఉంటాం అంటే వెంటనే ఆత్మ వెళ్ళే ప్లేస్ అది. తర్వాత రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయం రెండవ వచనం నాలుగో వచనంలో చూస్తే పౌలు తన అనుభవాన్ని చెప్తాడు, తన స్వ అనుభవాన్ని. అక్కడ మూడవ ఆకాశము అని సంబోధిస్తాడు. సో దాన్ని బట్టి కూడా పరదైసు అంటే మూడవ ఆకాశము అనేటువంటిది అర్థం చేసుకోవచ్చు.
ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో చూసినప్పుడు అక్కడ ఇంకొక మాట ఉపయోగిస్తారు, దేవుని తోట అనేటువంటి మాట ఉపయోగిస్తారు. సో పరదైసు అనేటువంటి పదానికి వేదాంతపరంగా మనము ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. మనం చనిపోయిన వెంటనే మన ఆత్మ వేచి పునరుద్ధానానికి పునరుద్ధానం వరకు వేచి ఉండేటువంటి ప్లేస్, రైట్. కాబట్టి ఇక్కడ మనము ఇద్దరు దొంగల గురించి మనం ఆలోచిద్దాం. మానవ సమాజపు రెండు ధోరణులు మనం ఇక్కడ గుర్తించవచ్చు. అంటే మానవ సమాజంలో రెండు రకాలైనటువంటి వ్యక్తిత్వాలు మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రెండు వ్యక్తిత్వాలు ఇక్కడ చూడవచ్చు మనం. ఏంటంటే వాస్తవానికి ఒక పాపి అని మనం మానవుని గురించి మాట్లాడుతున్నప్పుడు క్షమించబడిన దొంగ, క్షమించబడని దొంగ. అంటే ఒక దొంగ క్షమించబడ్డాడు, ఇంకొక దొంగ క్షమించబడలేదు. ఇక్కడ ఇద్దరు దొంగలను చూస్తున్నాం కాబట్టి దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు అందరూ పాపులే. రోమపత్రిక మూడో అధ్యాయము పదకొండు, పన్నెండు, ఇరవై మూడు వచనాలు మనం చూస్తున్నప్పుడు అందరూ పాపులే. అనగా మనం పాపం చేయటం ద్వారా దేవుని మహిమను పొందలేకపోతూ ఉంటున్నాము అని అంట. కాబట్టి అందరూ పాపులే, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు. కాబట్టి అందరూ దొంగలే ఇంకో విధంగా చెప్పాలంటే. అనగా ప్రతి వ్యక్తి కూడా పాపం చేసిన వాడుగా ఉంటున్నాడు, ఎవరు కూడా ఇక్కడ నీతిమంతులు లేరు. అయితే యేసుక్రీస్తుని ఆయన యొక్క శిలువ మరణాన్ని మనము నమ్మినట్లయితే, అనగా పాపుల కొరకు ఆయన శిలువ మీద మరణించాడు, పాపులను నీతిమంతులుగా తీర్చుట కొరకు ఆయన శిలువ మీద మరణించాడు అని మనం నమ్మినట్లయితే, నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులను తీర్చబడుచున్నారు అనే మాట మనం చదువుతాం. నమ్మువారు ఆయన కృపచేతనే నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. మనము నమ్మితే మనము నీతిమంతులుగా తీర్చబడుతాం. అయితే గమనించండి, యేసు ప్రభువారు ఆయన పరిపూర్ణ మానవుడు, ఆయన పరిపూర్ణమైనటువంటి దేవుడు. యేసు ప్రభువారు మానవుని నిమిత్తము మానవాకారములోనికి వచ్చిన దేవుడు. ఆయన సంపూర్ణమైనటువంటి పరిశుద్ధుడు. అయినను ఆయన ఇక్కడ శిలువ మీద చూస్తున్నప్పుడు నేరం చేసినటువంటి వారితో కూడా ఆయన శిలువ వేయబడ్డాడు.
అనగా ఆయన ఏ పాపం చేయనప్పటికి కూడా నేరం చేసిన వారితో సిలువ వేయబడ్డాడు. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట మనం చదువుతాం, ఆయన పాపుల స్నేహితుడు అనేటువంటి విషయాన్ని, ఆయన పాపుల స్నేహితుడిగా పిలువబడ్డాడు. సో యేసు ప్రభు వారు మన కొరకు పాపిగా మారి ఆయన పాపుల స్నేహితుడుగా పిలువబడ్డాడు. గమనించండి, ఇది అనేక మంది పరిసయ్యులు, శాస్త్రులు కూడా ఆయన్ని ఆ విధంగా విమర్శించినట్టు చూస్తాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇద్దరు దొంగలు కూడా ఆయనను నిందించేటువంటి వారుగా కనిపిస్తున్నారు మనం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో నలభై నాలుగో వచనంలో చూసినప్పుడు, మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై నాలుగులో చూసినప్పుడు అక్కడ ఒక మాట రాయబడింది చూడండి. ఇరవై ఏడు నలభై నాలుగులో ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. మనం అనుకుంటాము ఒక దొంగే నిందించాడు అనుకుంటున్నాం, కానీ దేవుని వాక్యం మనకేం చెప్తుందంటే ఆయనను ఇద్దరు నిందించారు, బందిపోటు దొంగలను ఆయనను నిందించిరి అని చూస్తున్నాం. కాకపోతే ఒకడు పశ్చాత్తాపడ్డాడు అనేది మనకు అర్థమవుతుంది. అదే ఇరవై మూడో అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాల్లో లూకా సువార్తలో మనం చదివినటువంటిది. మీరు గమనించినట్లయితే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై నలభై ఒకటిలో చూసినట్లయితే, అయితే రెండవ వాడు వాణ్ణి గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పాడు. కాబట్టి ఇలా మనం గమనిస్తూ ఉంటున్నప్పుడు ఇద్దరూ నిందించారు, కానీ ఒకడు పశ్చాత్తాపడ్డాడు. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించండి. మొదటి దొంగ విషయం మనం ఆలోచిస్తున్నప్పుడు తన స్థితిని గుర్తించినటువంటి వాడుగా ఉన్నాడు. ఇతరులను మరి మొదటి దొంగ తన స్థితిని గుర్తించనటువంటి వాడు, ఇతరులను నిందించేటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. తర్వాత దైవ భయం లేనటువంటి వాడుగా కూడా కనిపిస్తున్నాడు. పాపంలో జీవిస్తూ అది పాపమని గుర్తించలేని స్థితిలో ఉంటున్నాడు. పాపానికి శిక్ష అనుభవిస్తూ కూడా అది కూడా గుర్తించలేని స్థితిలో ఉంటున్నాడు. అవసరానికి దేవుణ్ణి వాడుకోవటం అనేది ఇతనికి తెలుసు అనమాట. అందుకని ఏమంటున్నాడంటే, నిన్ను నీవు రక్షించుకొని మమ్మును కూడా రక్షించు అని అంటున్నాడు. కొంతమంది ఉంటారు పైకి భక్తి గల వారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారు. ఇదిగో ఇలాంటి వారు ఈ మొదటి దొంగ దొంగ బుద్ధికి చెందినటువంటి వారు. అతిక్రమణం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని దేవుని వాక్యంలో మనం చదువుతూ ఉంటాం. సో ఎప్పుడైనా సరే ఈ మొదటి దొంగలాగా కాకుండా రెండవ దొంగ ఏ విధంగా పశ్చాత్తాపడ్డాడో, ఏ విధంగా తన నిజస్థితిని తెలుసుకున్నాడో ఆ విధంగా మనం ఉండాలని కోరబడుతూ ఉంటుంది. రెండో దొంగ ఏం చేశాడు? ఒక మాట అంటున్నాడు అతన్ని, నువ్వు దేవునికి భయపడవా అన్నాడు. మరి ఆ తర్వాత అంటే దాన్ని బట్టి ఏమని అర్థమవుతుంది మనకి? అతడు దైవ భయం కలిగినటువంటి వాడు అనేది అర్థం. ఇది న్యాయమే అని తను అంటున్నాడు. అంటే తన స్థితిని తను గుర్తించినటువంటి వాడుగా ఉన్నట్లు చూస్తున్నాం. తర్వాత తగిన ఫలము అంటే ఇది న్యాయమే, మనకు న్యాయమే ఇది అని అంటే తగిన ఫలము పాపానికి శిక్ష ఉందని తను గుర్తిస్తూ ఉంటున్నట్లు చూస్తున్నాం. పాపానికి శిక్ష ఉన్నది అనేటువంటి విషయాన్ని అతడు గుర్తిస్తున్నాడు. తర్వాత ఇంకొక మాట ఏమన్నాడంటే, ఈయన ఏ తప్పిదమును చేయలేదు అన్నాడు. అంటే యేసు ప్రభు పరిశుద్ధుడని, యేసు ప్రభు నీతిమంతుడని అతను గుర్తించినట్టు చూస్తాం. నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు అని అంటే క్రీస్తు తన రాజ్యముతో వస్తాడనేటువంటి నమ్మకం అతనిలో ఉంది. పునరుత్థానం మీద నమ్మకం ఉంది, నిత్యజీవం పొందాలనేటువంటి నమ్మకం కూడా ఉందన్నమాట. సో దీన్ని బట్టి దేవుని బిడ్డలారా, మనము ఏ విధమైనటువంటి స్థితిలో ఉంటున్నాం అనగా మొదటి వాని వలె ఉంటున్నామా, రెండవ వాని వలె ఉంటున్నామా? దైవభయం ఉన్నదా? మన స్థితిని మనం గుర్తిస్తూ ఉంటున్నామా? పాపానికి శిక్ష ఉందని గుర్తించామా? యేసు పరిశుద్ధుడు నీతిమంతుడని గుర్తించామా? యేసుక్రీస్తు తన రాజ్యంతో రాబోతున్నాడని గుర్తిస్తూ ఉంటున్నామా? ఈ విషయాలు గుర్తించినప్పుడు అతని వలె పశ్చాత్తాపడితే మనము కూడా దేవుని యొక్క రాజ్యంలో ఉంటాము అనేటువంటిది మనము తెలుసుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. తర్వాత మరి కొంతమంది అంటుంటారు అనమాట, ఈ దొంగ మరి దేవుని రాజ్యంలో చేరి ఉంటాడా? మరి కొంతమంది ఏమంటారంటే బాప్తిసం పొందకపోతే దేవుని రాజ్యానికి వెళ్ళరు అని అంటారు. మరి అయితే ఇక్కడ ఇతని విషయం మనం చూస్తూ ఉంటున్నప్పుడు మరి ఆ ఎక్కడా కూడా ఇతను ఆరాధనలకు అటెండ్ అయినట్టు కానీ చూస్తున్నారా? తర్వాత బాప్తిసం తీసుకున్నట్టు కానీ, నిర్ధారణ తీసుకున్నట్టు కానీ, ప్రభు యొక్క శరీర రక్తాల్లో పాలు పొందినట్టు కానీ, సంఘానికి ఎప్పుడు కూడా అటెండ్ అయినట్టు కానీ, లేకపోతే మత ఆచారాలు పాటించినట్టు కానీ ఇలాంటివి ఎక్కడా కనబడవు. కానీ దేవుని రాజ్యంలో ఉన్నాడు అనేది గుర్తిస్తుంది. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడంటే, వీటన్నిటికంటే అంటే ఇవన్నీ కూడా ఆచార వ్యవహారాల్లా కనిపిస్తాయి. వీటన్నిటికంటే యేసుక్రీస్తుని నీ హృదయంలో చేర్చుకో, యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధతని, యేసుక్రీస్తు యొక్క నీతిని నీవు గుర్తించడం, ఆయన సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడటం, ఇది ప్రాముఖ్యమైనది. మారు మనసు ప్రాముఖ్యమైనది. ఆయన రాజ్యం కొరకు ఎదురు చూడటము ప్రాముఖ్యమైనది. నువ్వు ముంచుడు బాప్తిస్మమా, నువ్వు చిలకరింపు బాప్తిస్మమా, నువ్వు నిర్ధారణ తీసుకున్నావా లేదా, ప్రభు యొక్క శరీర రక్తాల్లో పాలు పొందావా లేదా, ఇది కాదు ప్రాముఖ్యమైనది. కానీ అవి చెయ్యొద్దు అంటలేదు సుమా. అవి వాటినే ప్రాముఖ్యంగా పెట్టుకొని అది పొందకపోతే దేవుని రాజ్యంలో నీవు చోటు లేదు నీకు అనొద్దు అంటున్నాడు. ఈ సత్యాన్ని గుర్తించండి దేవుని బిడ్డలారా. మొదటి దొంగ కంటే రెండవ దొంగ ఏ విధంగా పశ్చాత్తాపడి దేవుని యొక్క బిడ్డగా అంగీకరించబడ్డాడో ఆ విధంగా అంగీకరించబడటానికి దేవుడు తన కృపను మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.